అంబేద్కర్ చౌరస్తా వద్ద మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు బర్కం లక్ష్మి ఆధ్వర్యంలో ఆసిఫాబాద్ జిల్లాలో గోండు మహిళపై అత్యాచార యత్నం మరియు హత్యాయత్నం చేసిన నిందితుడు షేక్ ముగ్ధంను ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేస్తూ నిరసన చేశారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆడేపు రవీందర్ పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు పండగ మాధవి గాజుల వేణు బర్కం నవీన్ యాదవ్ గాజుల సదానందం మ్యానరాంప్రసాద్ చారి చొప్పదండి శ్రీనివాస్ కోడం శ్రీనివాస్ బుడ్ల సురేష్ గాజుల శ్రీనివాస్ కొండమణికాంత్ శ్రీకాంత్ రెడ్డి మహిళలు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు తీసుకపోయి నిర్మానుష్య ప్రాంతంలో ఆమెను రేపు చేయడానికి ప్రయత్నించి తీవ్ర ప్రయత్నం చేసి తీవ్రంగా గాయపరిచినాడు ఆమె తప్పించుకొని పరిగెత్తినప్పటికీ మరలా వచ్చి ఎక్కడ ఎస్సీ ఎస్సీ కేసు పెడుతుందో ఎక్కడ అవుతుందో అనే భయంతో తీవ్రంగా గాయపరిచి ఆమెను చంపుదామని ప్రయత్నం చేసినాడు చనిపోయిందని నిర్ధారించుకొని వెళ్ళిపోయినాడు కానీ అదృష్టవ ఆ మహిళ బతికి బయటపడి వేరే ప్రజలకు కనబడితే ఆమెను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు ఆమెకు జరిగిన సంఘటన ముందుకు ముందు గారు ఉన్నారు ఆయన రెస్పాండ్ అయ్యి ఏం చెప్తారు అంటే వాళ్ళ మైనారిటీ వాళ్ళ వర్గ సోదరులకు మీరు ఏమి మాట్లాడకండి అది ప్రమాదం కింద రాస్తారు ప్రమాదం కింద పోతుంది మీరు తప్పించుకోవచ్చు అని మాట్లాడినారు ఆయన దేశంలో ఎక్కడేమైనా ఎంబడే స్పందిస్తాడు రోజు హస్ఫాబాద్ లో జరిగిన మహిళ మరి జూనర్ లాంటిది కాదా ఓవైసీ బ్రదర్స్ అడుగుతున్నాను మన ప్రభుత్వానికి అంటే ఎట్లాగో ఒక వర్గం అంటే ఎప్పుడు ఇంత మన విపరీతమైన ప్రేమనే కానీ ఈ రోజు జరిగిన మహిళకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడడానికి ఎవరికి నోరు వస్తలేదు ఓవైసీ బ్రదర్స్ చెప్పు చేతల్లో పనిచేస్తున్న గవర్నమెంట్ ఏమన్నా అర్థమవ్వట్లేదు ముప్పై ఒకటవ తేదీ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నుండి ఆమె తీవ్రంగా గాయపడి హైదరాబాద్ గాంధీ ఆసుపత్రి ఆసుపత్రిలో చికిత్స ఆమెకు నిరసనగా నిన్న ఆమెకు జరిగిన సంఘటనలు నిరసనగా నిన్న బంధించినప్పటికీ వారు ఆ వర్గం ప్రజలు మొత్తము విపరీతమైన దాడులు చేస్తూ అల్ల కల్లో తెరలేపినారు ఇది ఎంతవరకు సమంజసం ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా ఎవరి కొరకు పనిచేస్తున్నట్టు అన్ని వర్గాల మహిళలు మహిళలే ఈ సోదరులు లాంటి వారి రేవంత్ రెడ్డి ఇది కరెక్ట్ కాదు ఆమెకు జరిగిన ఈ నిశ్చిగు అయిన సంఘటనకు ఏం సమాధానం చెప్తావు నువ్వు ఎంబడే స్పందించాలి అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా అడుగుతున్నాను ఇది వరకు ఎటువంటి స్పందన రాలేదు వాళ్ళు మరి నువ్వు అంటే ఎక్స్ లో స్పందిస్తారు మరి చేతులు చచ్చి పడిపోయినాయా వీళ్ళు పనిచేస్తలేవా ఏడా స్పందిస్తలేరు నోరు పనిచేస్తలేరు ఎవరికి ఈ మహిళ అంటే పడుకు బలహీన వర్గాల మహిళ అయినా మీరు మాట్లాడతలేరు అగ్రవాడ అన్నాలు ఈ వర్ణాలు కాదండి ఈ మహిళ ఎవరైనా మన ఆడబిడ్డ లాంటిదే దేశంలో ఎక్కడ ఎవరైనా జరిగినా అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది ఈ రోజు మన భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చ మేము సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరిగింది జిల్లా జైనూరు మండలంలో ఒక గిరిజన మహిళ ఆదివాసీ మహిళ పైన ఒక ముస్లిం కేస్ మక్తుం అనే వ్యక్తి అయిన గతంలో కూడా ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి పెళ్లి చేసుకుని ఆమెతో ఉంటుండు ఉండుకుంటూ మళ్ళీ అదే తరహాలో ఇంకో మహిళ పైన ఆదివాసీ మహిళ పైన నిన్న అత్యాచారం చేస్తే ఆమె ప్రతిఘటించిన పారిపోయే ప్రయత్నంలో ఉంటే ఆమెను అత్యాచారం ఇచ్చిన అత్యాచారం చేసి హత్య చేసి చంపాలే ఈమె పై నుంచి నాకు భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడతాయని హత్య చేసి హత్య చేసి పారిపోయాడు కాకపోతే ఆమె పూర్తి స్థాయి కోట్టుకోక హాస్పిటల్లో ఇప్పుడు చౌబస్తుల మధ్యలా కొట్లాడుతూ ఆమె హాస్పిటల్లో బొత్తానికి ఉండి ఇటువంటి ఘోరాలు గత కొన్ని రోజులు ఆదివాసీల పైన జరుగుతున్నా ఈ మైనార్టీలకు ఇదే విధంగా ప్రవర్తిస్తున్నా ఈ రేవంత్ రెడ్డి సర్కారు మేము ఆడపిల్లలకు పూర్తి అభయ హస్తం ఇస్తామన్నారు ఇదేనా మీరు ఇచ్చిన అభయ హస్తం ఆడపిల్లలకు మీది అభయ హస్తమా బస్వాసు హస్తమా రేవంత్ రెడ్డి ఎంపాలే ఎంబడే అక్కడ ఆసిఫాబాద్ లో నిన్న మత ఘర్షణలు కూడా మొదలైనాయి ఈ ఘర్షణలు రాష్ట్రం అంతా చుట్టూ ముట్టక ముందుకే రేవంత్ రెడ్డి సర్కారు ఈయన అరెస్ట్ చేసి ఈయనను ఉరి తీయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇలాగే అత్యాచారం మహిళల పైన ఎవరు అత్యాచారం చేసినా ఎంబడే వాళ్ళకు ఉరి శిక్ష విధించాల చట్టాలు తయారు చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం భారత్ మాతాకి హాబాద్ జిల్లా మహిళపై ఆటో డ్రైవర్ ఆయన మన ఆమె బలవంతంగా ఆటోలు ఇచ్చుకొని విత్యాచారం చేసి మరి ఆమెను అంటే మళ్ళీ ఆమె చిత్తా విచారణ చెప్తారు భయంతో ఆమెను ఈ విధంగా గాయలో చేసి ఒక రోజు తర్వాత ఆమె రోజు నుంచి నేర్చుకొని ఆ దగ్గర జరిగినటువంటి వ్యక్తులు ఆమె చీర చేసి ఆయన మళ్ళీ జరిగిన సంఘటనలు ఇప్పుడే మన బండి సంజయ్ గారు దానికి జరిగింది ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యే రాధాసింగ్ గారు కూడా మాట్లాడడం జరిగింది మరి అసలుద్దీన్ గారు ఏమంటున్నారంటే ఏదో మామూలు విషయంగా తీసుకోవడం అది సరైన విధానం కాదు మొత్తానికి జరిగినటువంటి ఆటో డ్రైవర్ ఏదో వ్యక్తున్నాడో ఆయన మీద చొండపైన చర్యలు తీసుకోవాలి మనకు తెలుసు మొన్ననే కలకత్తాలో ఆ డాక్టర్ ఒక జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం మరొక ఉంటే మరి ముఖ్యంగా ఈ మహిళలవి దేశంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు ఇక్కడికి అక్కడ ఆమె చిన్న చిన్న జిల్లాలో కూడా రకరకాల అత్యాచారాలు మానభంగాలు కాగా రంగాలకు కూడా దురేతన గ్రమంలో ప్రభుత్వం ఏదైనా కూడా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన చర్యలు తీసుకొని నిందితుల నిందితులపైన నిందితుల పైన అడ్డతలను చర్యలు తీసుకోవాలి ఇంతకుముందు అది బాధితురాలకి న్యాయం జరగాలి ప్రభుత్వం నుంచి ఆమె కూడా సాయం అందించాలి ముందు ముందు కూడా ఇట్లాంటి అత్యాచార క్రమాలు జరగకుండా అడ్డుదడులు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి